అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నటువంటి ఈ నల్లేరు మొక్క సాధారణంగా పశువులకు మేతగా ఉపయోగిస్తారు. పల్లెల్లో విరివిగా కొండ ప్రాంతాల్లో దొరికే నల్లేరు నేనున్న విశాఖ నగరంలో ఒక పెద్ద ఆయన తన పశువుల దడి చుట్టూ ఈ మొక్కను వేసుకున్నారు. అది నా కంటపడి అడిగి తెచ్చుకున్నాను. ఎందుకంటే మా నాన్నగారు రైతుల దగ్గర పనిచేసేవారు, పశువులను మేపేవారు. ప్రతి ఆకు మొక్కల ఔషధ గుణాలు తెలిసిన వారండి ఆయన. మా అమ్మగారికేమో పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం. చాలా రకాల పచ్చళ్ళు చేస్తూ ఉండేవారు. ఈ నల్లేరును మా నాన్నగారు తీసుకువస్తే మా అమ్మ పచ్చడి చేసేది. దీపపు బుడ్డి వెలుగులో అన్నంలో కలుపుకొని తిన్న రుచి ఇంకా నాకు జ్ఞాపకం ఉంది. చాలా అంటే చాలా రుచికరంగా ఉంటుందండి. ఈ నల్లేరుకు మనము కొన్నింటిని జత చేస్తే ఆ పచ్చడిని చేస్తే ఆ రుచి భలే ఉంటుందండి. అయితే నల్లేరు సామాన్యమైనది కాదండోయ్. మోకాళ్ళ నొప్పులను తగ్గిస్తుంది. విరిగిన ఎముకలను తిరిగి అతికించడానికి సిద్ధ వైద్య విధానంలో ఉపయోగపడుతుందట. అందుకే నల్లేరుకు ఒక పేరు వచ్చింది, అస్థి సంహారక. అంటే ఈ పేరు ఎందుకు వచ్చిందంటే ఎముకలను రక్షించేది అని అర్థం ఈ పేరుకు. మీలో ఎంతమందికి తెలుసో లేదో కానీ తీగ జాతికి చెందిన నల్లేరు మొక్కను వజ్రవల్లి, అస్థి సంహారక, అస్థి సంభని, అస్థి సంధాన అని పిలుస్తారండి. అయితే నల్లేరును మనం కోసినప్పుడు చేతులకు నూనె రాసుకుంటారు. ఎందుకో తెలుసా? వాటిని కొరికిన కోసిన కాస్త దురద పుడుతుందండి. అందుకే ముందు జాగ్రత్తగా చేతులకు నూనె రాసుకుంటారు. మీలో చాలామందికి తెలిసి ఉంటుందండి, కూరగాయ మొక్కలను వేసేటప్పుడు ఆ చుట్టుపక్కల నల్లేరు మొక్కలను కూడా వేస్తూ ఉంటారు. ఎందుకంటే మనకి కొన్ని కొన్ని అంటే తొండలు కానీ ఉడతలు ఇలాంటివి ఈ నల్లేరును కొరికినప్పుడు వాటికి దురద కలుగుతుంది. అందుకనే అవి దాడి చేయకుండా ఈ చుట్టుపక్కల నల్లేరు మొక్కలను వేస్తూ ఉంటారు. నల్లేరును కోసినప్పుడు కూడా చేతులకు చక్కగా నూనె రాసుకొని వీటిని కోస్తూ ఉంటారండి. అయితే నల్లేరు తీగలోని లేత కనుపులు కోసి నార తీసి శుభ్రం చేసి పచ్చడి చేసి చాలా ప్రాంతాల్లో తింటారు. నేను అంటే చిన్నతనంలో చాలాసార్లు అమ్మ చేస్తే తిన్నాను. మీ అందరికీ తప్పకుండా చేసి చూపిస్తాను. నాకు అందుబాటులో ఉన్నవారికి ఎవరికైనా అవసరమనిపిస్తే తప్పక ఈ మొక్కను నేను అందిస్తాను. ఎందుకంటే నేను ఒకరి ద్వారా పొందాను, నా నుంచి సాధ్యమైనంత వరకు 10 మందికి అందిస్తాను. కానీ ఈ వీడియో చూసిన ఒక్కరైనా సరే అన్నా మీరు పచ్చడి చేస్తే బాగున్ను అని కామెంట్ పెడితే తప్పకుండా మీ ముందుకు ఆ వీడియో నేను తీసుకువస్తాను. ప్రతి ఒక్కరండి. చివరగా అంటే చిన్న మాట, మన ఆయుర్వేద నిపుణులు నల్లేరు కోసం చెబుతున్న ముత్యం లాంటి ఒక మాట అండి. నల్లేరు అంటే కాడల్ని శుభ్రం చేసి నీడలో ఎండబెట్టి దంచి పొడిగా చేసుకొని భద్రపరుచుకుంటారు. వేడి వేడి అన్నంలో ఆ పొడిని కలుపుకొని తింటే నడుము నొప్పి, కీళ్ళ నొప్పులు తగ్గుతాయని చెప్తారండి. అలాగే ఎందుకు అలా జరుగుతుందంటే నల్లేరులో కెరోటినాయిడ్స్, కాల్షియం, విటమిన్ సి, సెలీనియమ్స్, క్రోమియం, విటమిన్ బి ఖనిజాలు సమృద్ధిగా ఉంటాయండి. చక్కని ఔషధం నల్లేరు, ఎముకలకు బలం నల్లేరు. మీ ఆదరణ గొప్పగా ఉంటే నల్లేరుతో పచ్చడి చేసి మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, మీ అభిప్రాయాన్ని తెలుపుతూ సబ్స్క్రైబ్ చేసి స్వరాగ కోకిల వీడియోస్ను ముందుకు నడిపించండి.